మొన్న ఒక వీడియోలో నలంద విశ్వవిద్యాలయం పునర్నిర్మాణం గురించి మాట్లాడాను. మీరు ఆ రోజు గమనించారనుకోండి, అంటే జూన్ పంతొమ్మిది నరేంద్ర మోదీ గారు మళ్ళీ దీన్ని ఇనాగరేట్ చేశారు. అంటే ఎనిమిది వందల పదిహేనేళ్ల నిరీక్షణ అని చెప్పి మాట్లాడాం. మీకు ఆ రోజంతా మీరు గమనించారో లేదో, సోషల్ మీడియా అంతా, ముఖ్యంగా ట్విట్టర్లో నలంద విశ్వవిద్యాలయాన్ని హిందువులే తగలబెట్టారు, అంటే అగ్నికి ఆహుతి చేశారు, తొమ్మిది లక్షల పుస్తకాలను హిందువులు కాల్చివేశారు, ముఖ్యంగా హిందూ బ్రాహ్మణులు వీళ్ళు చేసిన పనే అని చెప్పి మీకు ఎక్కడ పడితే అక్కడ మీకు మెసేజ్లు, చాలామంది మిత్రులు దీనికి సంబంధించి మాట్లాడమని నాకు మెసేజ్లు, ముఖ్యంగా కొంత ఎలైట్ వర్గం. సో ఇప్పుడు ఏం జరిగింది, ఎందుకు ఇలాంటి ఒక ప్రచారాన్ని వీళ్ళు చేస్తున్నారు, నలంద విశ్వవిద్యాలయాన్ని హిందువులు ఎందుకు ఇలా తగలబెడతారు అంటే, మహమ్మద్ గోరీ అతని యొక్క ఆర్మీ జనరల్ బక్తియార్ ఖిల్జీ ఇతను కదా, అంటే పదకొండు వందల తొంభై మూడులో ఈ ప్రయత్నాలు మొదలయ్యాయి. అలాగా వాళ్ళు అంటే ఈ ఖిల్జీ సక్సెస్ఫుల్గా నలంద విశ్వవిద్యాలయాన్ని టోటల్గా తగలబెట్టేశాడు, తొమ్మిది లక్షల పుస్తకాలు. సో అలాంటిది ఈ కాంట్రవర్సీ ఏమిటి? ఇక్కడ కొన్ని అద్భుతమైన విషయాలండి, షాకింగ్ ఫ్యాక్ట్స్ మనం చూడాలి. ఇప్పుడు ఈ బక్తియార్ ఖిల్జీ అని మాట్లాడుతున్నాం చూసారా, ఇతను బీహార్ వచ్చాడు, అంటే రాజగృహ అనబడే ఊరు, కుమారగుప్తా మీకు అప్పుడు ఈ ప్రాంతాన్ని పాలిస్తున్న రాజు, అంటే గుప్త సామ్రాజ్యం. ఈ టైంలోనే వీళ్ళు ఈ నలంద విశ్వవిద్యాలయం యొక్క నిర్మాణము చేశారు. ప్రపంచములో the biggest university, అంటే ఒక టిబెట్ అనండి, Mongolia, China, Japan, Indonesia, Thailand, ఇలాగ ఎన్నో దేశాల నుంచి, అరబు దేశాల నుంచి కూడా విద్యార్థులు ఇక్కడికి వచ్చేవాళ్ళు. ఏకంగా పదివేల మంది విద్యార్థులను అకామిడేట్ చెయ్యగలిగే మీకు ఒక విశ్వవిద్యాలయం. మీకు ఇంత పెద్దది ఎక్కడా లేదండి ప్రపంచంలో. మీకు అధ్యాపకులు అంటారా, పదిహేను వందల మంది ఒక యూనివర్సిటీలో ఫిఫ్టీన్ హండ్రెడ్ స్కాలర్స్ ఉండడం, టీచర్స్ ఉండడం, you can't believe it. So అలాంటిది మీకు ఇప్పుడు ఈ ఖిల్జీ ఎందుకు తగలబెట్టాడు అని మాట్లాడతారు, ముఖ్యంగా హిందువులు హిందువులు తగలబెట్టారని వార్తలు వస్తున్నాయి. సో ఈ క్లారిఫికేషన్ మనకు ఉండాలి. ఇప్పుడు ఈ ఖిల్జీ ఉన్నాడు చూసారా, ఇతను ఇలాగ భారతదేశాన్ని అంటే మహమ్మద్ గోరి ఒక్కొక్క ప్రాంతాన్ని నువ్వు ఆక్యుపై చేసుకుంటూ వెళ్ళు అని చెప్పి చెప్పిన తర్వాత ఇతను బీహార్ వైపు వస్తున్నప్పుడు మీకు తీవ్ర స్థాయిలో ఇతని ఆరోగ్యం అనేది క్షీణిస్తుంది, అంటే ఇతను సిక్ అయిపోతాడు. ఎంతలాగా అంటే మీకు అతని సోల్జర్స్ ఎవరైతే ఉన్నారో టర్కీ నుంచి, పెర్షియా నుంచి పెద్ద పెద్ద వైద్య నిపుణులను తీసుకొస్తారు, తీసుకొచ్చి ట్రీట్మెంట్ ఇస్తారు. ఎవరు ఎన్ని చేసినా కూడా ఇతని రోగము అనేది నయం అవ్వదు. ఫైనల్గా మీకు కొంతమంది విద్వాంసులు, అంటే వాళ్ళ మతానికి చెందిన, ఇస్లాం మతానికి చెందిన స్కాలర్స్ ఏమంటారు అంటే, నిన్ను కాపాడాలి అంటే నువ్వు నలంద విశ్వవిద్యాలయానికి వెళ్ళి అక్కడ ఉండే వైద్య నిపుణులను సంప్రదించు, వాళ్ళు నీకు వైద్యము చేస్తారు, ఈ ట్రీట్మెంట్లోనే నువ్వు బతకగలవు అని చెప్పి అతనికి క్లియర్గా చెప్తారు. సో పొలోమంటే రాజగృహానబడే ఈ ప్రాంతానికి వస్తాడు. మీకు అక్కడ నలందా విశ్వవిద్యాలయం యొక్క ప్రథమ ఆచార్యుడు రాహుల్ శ్రీభద్ర అంటారు, ఒక మహోన్నతమైన వ్యక్తి, మామూలు వాడు కాదు. సో రాహుల్ శ్రీభద్ర దగ్గరికి ఖిల్జీ వచ్చి, నాకు ఇలాగ రోగం ఉంది, ఎంతమంది ప్రయత్నాలు చేసినా నాకు నయం అవ్వడం లేదు, మీరు ఏమైనా చెయ్యగలరా? కానీ ఇక్కడ ఒక కండిషన్ ఉందండి, నేను మందు అంటూ ముట్టుకోను, అంటే మందు అనేది నేను మింగను, ఎందుకంటే మా ఇస్లాంలో మా యునానీ వైద్యము తప్ప నేను దేనిని కూడా నమ్మను. కానీ ఇవాళ మా వాళ్లే చెప్తున్నారు, శ్రీభద్ర దగ్గరికి వెళ్ళు అని చెప్తున్నారు, నేను నీ దగ్గరికి వచ్చాను, మందు అనేది నేను మింగను, కానీ నువ్వు నన్ను నయము చెయ్యాలి అని ఖిల్జీ ఒక కండిషన్ పెడతాడు. మీకు రాహుల్ శ్రీభద్ర నవ్వేసి అలాగే అంటాడు. ఎలా కుదురుతుందండి? సో మందు ఇవ్వకుండా, మందు మింగకుండా ఈ బైక్తియర్ ఖిల్జీ ఎలా నయమవుతాడు? అందరికీ ఆశ్చర్యం. ఫైనల్గా నీకు ఇష్టమైన విషయం ఏమిటి అని అడిగితే ఖిల్జీ ఏం చెప్తాడంటే, నాకు ఖురాన్ చదవడమే ఇష్టము అంటాడు. అలాగే అయితే ఖురాన్ని చదువు అని చెప్పి తరువాత రోజు ఒక ఖురాన్ని అతని చేతిలో పెడతాడు. సో ఖురాన్ని ప్రతి పేజీ చదువుతున్నప్పుడు ఖిల్జీ యొక్క ఆరోగ్యము మీకు డ్రమాటికల్గా ఇంప్రూవ్ అయిపోతుందండి. ఒక్కొక్క పేజీ తిరగవేయడము, నాకు బాగుంది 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 ఫీలింగ్ ఎలా జరుగుతుంది? మరి ఇంతకు ముందు కూడా నేను ఎన్నోసార్లు ఖురాన్ చదివాను కదా, అప్పుడు లేని తేడా ఇక్కడ ఈ నలందా విశ్వవిద్యాలయంలో ఎందుకు జరుగుతుంది? మీరు ఏ మాయ చేస్తున్నారు? ఈ మిస్టరీ ఏమిటి? అర్థం కావడం లేదు. ఫైనల్గా టోటల్గా రికవర్ అయిపోతాడు ఖిల్జీ. రికవర్ అయిపోయి రాహుల్ శ్రీభద్ర దగ్గరకు వచ్చి అడుగుతాడు, ఏం చేశారండి మీరు? నేను పూర్తిగా నేను నయమైపోయి ఉన్నాను, ఏమిటి మీ ట్రీట్మెంట్? ఖురాన్ మరి నా దగ్గర ఉంది కదా, నేను ఎన్నోసార్లు చదివాను కదా అంటే, అప్పుడు రాహుల్ శ్రీభద్ర ఒక మాట అంటాడు, నువ్వు ఖురాన్ని ప్రతి పేజీ చదివావు కదా, ప్రతి పేజీలో కూడా మూలికలను నేను అమర్చాను, మూలికలకు సంబంధించిన సువాసన, ఫ్రాగ్రెన్స్ అదే నీ మందు, నువ్వు పీలుస్తున్న కొద్దీ, ఇప్పుడు మనం అమృతాంజనం అంటాం, మీరు రాసుకున్న తరువాత ఆ వాసన మీకు ఎంత పవర్ఫుల్గా పనిచేస్తుంది అంటే ఆటోమేటిక్గా ఒక తలనొప్పి అనండి, ఒక రకమైన స్ట్రెస్ అనేది తగ్గిపోతుంది. సరిగ్గా అలాంటి ఒక ట్రీట్మెంట్నే మూలికలను అతను ఈ ఖురాన్ పేజీలో ప్రతి పేజీలో కూడా మీకు ఆ సువాసన వచ్చేలాగా రాయడము, దానిని ఫైనల్గా ఖిల్జీకి ఇవ్వడం. అంటే అక్కడ ఒక రోగి ఉన్నాడు, ఇక్కడ వైద్యుడు ఉన్నాడు, వాడు శత్రువా మిత్రుడా అని రాహుల్ శ్రీభద్ర చూడలేదండి. అది ఆయన గొప్పతనం. కానీ రికవర్ అయిన వాడు ఖిల్జీ బుద్ధి ఎంత దరిద్రమైనదంటే వాడు ఏం ఆలోచించాడు, ఆహా నా దేశానికన్నా నా వైద్యుల కన్నా, నా వైద్య విధానానికన్నా వీళ్ళు చాలా అడ్వాన్స్డ్గా ఉన్నారు. ఈ బౌద్ధ భిక్షువులు ఇంత జ్ఞానవంతులు ఎలా అయ్యారు? వీళ్ళని భిక్షువులు అనాలండి. ఎందుకు అంటే చూడండి, మీకు అక్కడ కుమారగుప్తా యొక్క ప్రమేయమే లేకుండా నలందా విశ్వవిద్యాలయాన్ని వీళ్ళు సక్సెస్ఫుల్గా రన్ చేశారు. అంటే గ్రామ గ్రామాలకు వెళతారు, భిక్ష పాత్రను చూపిస్తారు, అందులో వచ్చే బియ్యము అనండి, ధనము అనండి, నాణాలు అనండి, బంగారు నాణాలు, వీటిని పెట్టుకొనే వీళ్ళు నలందా యూనివర్సిటీని రన్ చేశారు. ఎందుకు? పొలిటికల్ సిస్టమ్ వేరు, ఎడ్యుకేషనల్ సిస్టమ్ వేరు అని చెప్పి వాళ్ళు నమ్మారు, ఆచార్యులు నమ్మారు. అలాగా రాజు పాలన ఉంది కానీ రాజు యొక్క ప్రమేయమే లేకుండా ఇంత గొప్ప విశ్వవిద్యాలయాన్ని వీళ్ళు రన్ చేయగలిగారు. కాబట్టి అలాంటి బౌద్ధ భిక్షువులు ఇంత అపారమైన జ్ఞానము కలిగి ఎలా ఉంటారు? మాకన్నా అడ్వాన్స్డ్గా ఉన్నారు కదా, కాబట్టి విశ్వవిద్యాలయము ఉండకూడదు, ఈ ఆచార్యులు ఉండకూడదని చెప్పి ఖిల్జీ మొత్తము విశ్వవిద్యాలయాన్ని తగలబెట్టడం మొదలుపెట్టాడు. అక్కడ ఉండే బౌద్ధ భిక్షువులు ఆచార్యుల ప్రాణాలు కూడా తీశాడు. మరి ఇక్కడ హిందువులు ఎక్కడి నుంచి వచ్చారు, హిందూ బ్రాహ్మణులు ఎక్కడి నుంచి వచ్చారు అంటే ఇక్కడ కుకుటా సిద్ధ అని చెప్పి ఇతను మినిస్టర్ అండి, నలందా విశ్వవిద్యాలయం యొక్క మినిస్టర్. సో ఇతను ఒక కాన్ఫరెన్స్ పెడతాడు. ఆ కాన్ఫరెన్స్కి మీకు ఎంతో మంది వైద్య నిపుణులు వస్తారు. అందులో తీర్థకాసన అంటారు. తీర్థకాస్ అంటే ఆ రోజుల్లో ఉండే మీకు హిందూ బ్రాహ్మణులు. వీళ్ళు వచ్చినప్పుడు ఏంటంటే ఒక బౌద్ధ భిక్షువులు ఒక వర్గానికి వీళ్ళకి మధ్య ఏదో వాదోపవాదము జరిగి వీళ్ళను వాళ్ళు అవమానిస్తారు. వీళ్ళు బయటికి వచ్చారు, వచ్చి నలందా విశ్వవిద్యాలయాన్ని తగలబెట్టేశారు అని చెప్పి టిబేట్లో ఉండే మీకు తారానాథ అంటారు, ఇతను ఒక బౌద్ధ భిక్షు. అలాగే సూంపా కెంపో అంటారు. వీళ్ళు రెండు పుస్తకాలు రాశారండి. ఆ పుస్తకాల్లో ఈ కథనాలు ఉన్నాయి. సో ఈ కథనాలను రెఫరెన్స్గా చూపించి వీళ్ళు ఏమంటున్నారు, నలందా విశ్వవిద్యాలయాన్ని ఖిల్జీ కాదు హిందువులే తగలబెట్టారు అని. ఏంటి, టిబేటులో ఎక్కడో ఉండే బౌద్ధ భిక్షువులు వాళ్ళు భారత్కి రాలేదు, ఇక్కడ జరిగింది దేనిని చూడలేదు, వాళ్ళు రాశారు కాబట్టి ఇది నిజమే అని చెప్పి ఇలాంటి తప్పుడు ప్రచారము మీకు సోషల్ మీడియా అంతా కూడా జరిగింది. కానీ అదే మీరు ఇస్లామిక్ లిటరేచర్ చూసారనుకోండి, నలందా విశ్వవిద్యాలయాన్ని తగలబెట్టడానికి ప్రాథమిక కారణము ఖిల్జీయే, అతను విశ్వాసము లేకుండా ఈ పని చేశాడని వాళ్ళ లిటరేచర్లోనే ఎన్నో పుస్తకాల్లో, టర్కీలో ఉండే అతిపెద్ద లైబ్రరీ, అందులో ఇలాంటి రెఫరెన్సెస్ ఎన్నో ఉన్నాయి. కాబట్టి నలందా యూనివర్సిటీని ఎవరు తగలబెట్టారు అంటే వంద శాతం ఇది ఖిల్జీయే అని చెప్పి మీకు ఇస్లాంలోనే, ఇస్లాం లిటరేచర్లోనే వాళ్ళు చెప్పారు. అన్నప్పుడు ఏది నిజము ఏది అబద్ధము అంటే అబ్దుల్ కలాం గారు ఒక కలగన్నారు, మీకు మోదీ గారు ఆ కలను సాకారం చేశారు. మరి ఈ విషయంలో ఇలాంటి అద్భుతాలు నలందా విశ్వవిద్యాలయంలో జరిగింది. ఫైనల్గా ఒక హ్యాపీ ఎండింగ్ అనే చెప్పాలి. కానీ ఫ్యాక్ట్ ఏమిటి అంటే నలందా యూనివర్సిటీని ఖిల్జీయే తగలబెట్టాడు, ఇదే వాస్తవము. ఈ క్లారిఫికేషన్ కోసమే ఈ వీడియోలో మాట్లాడాను. మరి దీని మీద అసలు మీ అభిప్రాయాలు ఎలా ఉన్నాయో తెలియజేయండి. మళ్ళీ వచ్చే వీడియోలో కలుద్దాం.
జై హింద్.